నమస్తే, welcome to RTV. Rajamouli comments pi MLA Raja Singh సంచలనంగా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏదైతే title launch event globe trotter ఈవెంట్లో రాజమౌళి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినాయి, హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే రాజమౌళి హనుమాన్పై విశ్వాసం లేదంటూ ఆయన ఒక మాట్లాడడం జరిగింది. ఏదో కామెంట్స్, నాకు దేవుడిపై నమ్మకం లేదు, కానీ నేను నమ్మిన ఆ హనుమంతుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటూ కూడా ఆయన ఒక మైక్లో స్టేజ్ మీద ఉండగా మాట్లాడడం జరిగింది. కానీ దీనిపై పలువురు విమర్శలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇదే విధంగా బీజేపీ నేత రాజాసింగ్ కూడా దీనిపై మాట్లాడడం జరిగింది, సంచలనమైన కామెంట్స్ చేయడం జరిగింది. అవేంటో ఇప్పుడు ఒకసారి ఇప్పుడు చూద్దాం. రాజమౌళి హనుమాపై విశ్వాసం లేదంటున్నారంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది రాజాసింగ్. మరోవైపు దేవుళ్ళ పేరుతో సినిమాలు తీసి కోట్లు సంపాదిస్తున్నారు రాజమౌళి అంటూ కూడా రాజాసింగ్ ఒకరైతే చెప్పుకొచ్చారు. అండ్ నీ ప్లాన్ ఏంటి, నీ ఆలోచనలు ఏంటి, మహేష్ బాబు హీరోగా వారణాసి మూవీ తీస్తున్నావు, కేవలం సినిమా ప్రచారం కోసం ఇలా చేస్తున్నావా, నువ్వు నిజంగా నాస్తికుడివైతే డిక్లేర్ చేయంటూ కూడా రాజాసింగ్ అయితే హాట్ కామెంట్స్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన ఒక ప్రశ్నలు లేవెత్తడం జరిగింది దీనిపై. సో రాజమౌళి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో దానిపై ఇప్పుడు కొంచెం దుమారమే లేస్తూ ఉంది. హిందూ సంఘాల నుంచి కొంచెం తీవ్ర వ్యతిరేకత అయితే వస్తూ ఉంది. అండ్ మాట్లాడుతూ రాజాసింగ్ అయితే మరొక సంచలనమైన కామెంట్ చేశారు. ఇది నేను చెప్తుంది కాదు, రాజాసింగ్ అన్న మాటలే ఇవి. సో ఆయన ఏమన్నారు ఇప్పుడు చూద్దాం. నీలాంటి ఫాల్తూ డైరెక్టర్లను ఐడెంటిఫై చేయడం మా తప్పు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇది నేనన్న మాటలు కాదు, రాజాసింగ్ అన్న మాటలు, ఆయన చెప్పిన మాటలే ఇవన్నీ కూడా.
నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు.
నీ మూవీ హిందువులు ఎందుకు చూడాలి అంటూ కూడా ఆయన ఒక ప్రశ్నించడం జరిగింది. నీ మూవీని ఎందుకు చూడాలి, ఎందుకంటే దేవుళ్ళ సినిమాలు తీస్తున్నావు, దేవుళ్ళ పేర్లు వాడుతా ఉన్నావు, కానీ దేవుడు అంటే నమ్మకం లేదు అంటున్నావు. సో దీనిపై నువ్వు ఒక స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది అంటూ కూడా రాజాసింగ్ ఫైర్ అవడం జరిగింది. అండ్ అలాగే దేవుళ్ళ సినిమాలతో కోట్లు సంపాదించి నమ్మకం లేదంటున్నావు రాజమౌళి, ఇదేం న్యాయం అంటూ కూడా రాజాసింగ్ మాట్లాడడం జరిగింది. అండ్ అలాగే గతంలో కూడా దేవుళ్ళపై రాజమౌళి కామెంట్ చేశారు, సో దాని గురించి కూడా మీరు స్పందించండి అంటూ కూడా రాజాసింగ్ చెప్పుకొచ్చడం జరిగింది. రాముడు స్టోరీ బోరింగ్ అంటూ ట్వీట్ చేశారు రాజాసింగ్. సో ఒక పక్క హిందూ సంఘాలు, మరో పక్క రాజాసింగ్ ఈ కామెంట్స్ అన్నీ కూడా ఈ మూవీపై ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో కొంచెం గందరగోళ వాతావరణమే నెలకొనింది. అలాగే రాజమౌళిని జైల్లో పెట్టాలి, రాజమౌళి సినిమాను హిందూ సమాజం బహిష్కరించాలి అంటూ కూడా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీనిపై ఏదైతే వారణాసి సినిమా మహేష్ బాబు రాజమౌళి తెరకెక్కించబోయే సినిమా ఏదైతే గ్లోబ్ ట్రోటర్ అంటూ ఒక లాంఛనంగా అతి భారీ 130 అడుగుల స్క్రీన్ పెట్టుకొని ఆ టైటిల్ని వారణాసి అని లాంచ్ చేయడం జరిగింది. సో అలా టైంలో ఆయన మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు పెద్ద దుమారాన్ని లేపుతా ఉన్నాయి. సో రాజాసింగ్ అయితే ఆ రాజమౌళి మాట్లాడిన మాటపై ఈ విధంగా ట్వీట్ ఆయన మాట్లాడడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా రాజమౌళి అలా అనడం తప్ప, లేకపోతే ఏదైనా పొరపాటులో అన్నాడా, లేకపోతే రాజాసింగ్ ఇంత హార్డ్గా రియాక్ట్ అవ్వడం కరెక్టా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు.
ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.